అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరణ మృదంగం పార్ట్ 1. 8 అంతస్తుల భవనం గేటులోకి అనూష కారు బాణంలా దూసుకుపోయింది. బిల్డింగ్ లోపల కార్లు పెట్టడానికి వరుసగా గీతలు గీసి ఉన్నాయి. 2 గీతల మధ్య కీచుమన్న బ్రేకు చప్పుడుతో అనూష కారు ఒక్కసారిగా ఆపింది. కారు దిగి తాళం వేస్తుండగా వాచ్మెన్ పరిగెత్తుకుంటూ వచ్చి, మేడం, ఈ స్థలం జనరల్ మేనేజర్ కారు పెట్టుకునేది అన్నాడు. అనూష చుట్టూ చూసింది. వరుసగా కార్లు ఉన్నాయి, ఎక్కడా ఖాళీ లేదు. మీ కంపెనీలో జనరల్ మేనేజర్ లేడుగా అని అంటుంది. లేరనుకోండి అని ఏదో నసికాడు వాచ్మెన్. ఇంకేం, నేను జనరల్ మేనేజర్ ఇంటర్వ్యూకే వచ్చాను, పర్వాలేదు, ఇక్కడే ఉంటుంది కారు అంటూ వాచ్మెన్ చెప్పేది వినకుండా మెట్లెక్కి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది. లిఫ్ట్ 4వ అంతస్తులో ఆగింది. ఎడమ పక్క చైర్మన్ గది, కుడిపక్క బోర్డు రూము. హాలంతా ఒక రకమైన సుగంధ పరిమళం నిండి ఉంది. ఆమె వెళ్ళి కుర్చీలో కూర్చుంది. అప్పటికి అక్కడ ముగ్గురు మగవాళ్ళు ఉన్నారు. అప్పుడే వచ్చిన అనూషాను ముగ్గురూ పలకరించారు. మాటల సందర్భంలో వాళ్ళ వివరాలు తెలుసుకుంది. అందరూ కూడా తీసిపడేంత తగిన చిన్నవాళ్లు కాదు. విదేశాల్లో చదువుకున్నారు, పెద్ద పెద్ద కంపెనీల్లో అనుభవం ఉంది. మొత్తానికి ఈ ఇంటర్వ్యూ గట్టిగానే జరిగేటట్లుంది. అనూషాకి కొంచెం భయం వేసింది. ఈ ఇంటర్వ్యూలో చాలా గట్టి పోటీ ఉంటుంది. కానీ ఎలాగైనా ఈ ఉద్యోగాన్ని సాధించాలి. 2000 కోట్ల లావాదేవీలతో భారతదేశాన్నే కంట్రోల్లో పెట్టుకొని నడిపించే ఏకైక సంస్థ. దాని జనరల్ మేనేజర్ అంటే దానికున్న విలువ ఇక ఏ ఉద్యోగానికి ఉండదు. నెలకి 4 లక్షల జీతం, బెంజ్ కారు, విల్లా ఇంకా చాలా ఉన్నాయి. కేవలం నలుగురినే పిలిచారంటే ఇంతకుముందు ఎంత వడపోత జరిగిందో తనకి తెలుసు. కాబట్టి ఎలాగైనా ఈ ఉద్యోగాన్ని సాధించాలి అని మనసులో అనుకుంటుంది. అంతలో మిమ్మల్ని రమ్మంటున్నారు అని నౌకరు మాటలకి నలుగురు అటు చూశారు. ఎవర్ని రమ్మంటున్నారు అని అందరూ ఒకేసారి అడగగా నలుగుర్ని అని సమాధానమిచ్చాడు. ఊహించని ఈ సమాధానానికి నలుగురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. లేచి లోపలికి వెళ్లారు. చైర్మన్ గొంతు సవరించుకుని, జనరల్ మేనేజర్ పోస్ట్ అంటే సామాన్యమైంది కాదు అని మీకు తెలుసు. క్షణాల్లో నిర్ణయం తీసుకోవాలి.
తీసుకునే నిర్ణయం ఏమాత్రం తప్పైనా అది ఈ సంస్థకే కాదు, మొత్తం దేశానికే ఒక్కోసారి ప్రమాదకరంగా మారుతుంది. అనూషాకి ఆ విషయం తెలుసు. అంతకుముందు బంగారం ధర పెరుగుదల విషయంలో ఈ సంస్థలో జనరల్ మేనేజర్గా పనిచేసే వ్యక్తి తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల సంస్థకు 60 కోట్లు నష్టం వచ్చింది. అందుకే అతన్ని ఉద్యోగం నుంచి తీసేశారు. అందుకే ఇప్పుడు ఇంటర్వ్యూ జరుగుతుంది అని అనుకున్నారు అందరూ. చైర్మన్ ఇంటర్వ్యూ స్టార్ట్ చేశాడు. ప్రశ్నలు ప్రారంభమయ్యాయి. అన్ని రకాల ప్రశ్నలు వేస్తున్నారు. తనతో పోటీ పడుతున్న అభ్యర్థుల్లో ఇద్దరు తనకి సరి అయిన ఉజ్జీలుగా గ్రహించింది అనూష. వాళ్లకున్న అనుభవం కూడా తక్కువైనదేమీ కాదు. కేవలం ఒకే ఒక వ్యక్తి రికమెండేషన్ చేసుకుని ఈ ఇంటర్వ్యూతో నాకు సంబంధం లేదు అన్నట్లు దర్జాగా చైర్లో కూర్చొని ఉన్నాడు. అందరికన్నా తెలివిగా సమాధానమిస్తూ అనూష ఇంటర్వ్యూలో మొదటి స్థానంలో ఉంది. ఇంటర్వ్యూ పూర్తయ్యాక చైర్మన్ పాండా అనూష వైపు చూస్తూ, చిన్న ఇబ్బంది వచ్చిందమ్మా అంటాడు. దానికి అయోమయంగా అనూష చైర్మన్ వైపు చూస్తుంది. మీరు వచ్చిన నలుగురిలో మన్మోహన్ చాలా వెనుకబడి ఉన్నాడు. ఆ మన్మోహన్కి చాలా పలుకుబడి ఉంది. నీకేమో తెలివితేటలు ఉన్నాయి. కానీ ఈ కంపెనీకి తెలివితేటలు పలుకుబడి రెండూ కావాలి. నీకు పలుకుబడి ఉందని నిరూపించుకుంటే ఈ జనరల్ మేనేజర్ పోస్టు నీకే అని అంటాడు. ఎవరు సార్ ఆయన్ని రికమెండ్ చేసింది అని అడుగుతుంది అనూష. పొగాకు సామ్రాజ్యానికి అధినేత రామసుబ్బారావు బామ్మర్ది మన్మోహన్ అని చెప్తాడు చైర్మన్. అనూష గుండె ఒక్క క్షణం కంపించిపోయింది. భారతదేశపు పొగాకు వ్యాపారాన్నంతా చిటికిన వేలు మీద నడిపిస్తూ గుంటూరులో తన ఆధిపత్యాన్ని నడిపిస్తున్న రామసుబ్బారావు అతడి వెనక ఉన్నాడు అంటే ఒక్క క్షణం ఆలోచించింది. ఇప్పుడు అతన్ని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాలేదు అనూషాకి. నువ్వు ఎలాగైనా రామసుబ్బారావుతో నీకు ఉద్యోగం ఇప్పించండి అని ఫోన్ చేయించగలిగితే ఈ ఉద్యోగం నీకే. కేవలం గంట మాత్రమే టైం ఉంది అని చెప్పి చైర్మన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనూష 5 నిమిషాల పాటు ఆలోచిస్తుంది. అనూష అన్నయ్య శ్రీకాంత్ ఢిల్లీలో డిఎస్పి. అన్నయ్య సహాయం తీసుకుందామా అనుకుంటుంది. కానీ అంతలో తనకి ఒక ఆలోచన వచ్చి
అన్నయ్య ఇంట్లో పనిచేసే హిందీ వంటగాడికి ఫోన్ చేసింది. అతను ఫోన్ లిఫ్ట్ చేసి హలో చిన్నమ్మగారు అనగానే తను రెడీ చేసుకున్న ప్లాన్ మొత్తం ఆ వంటవాడికి చెప్పింది. సరేనమ్మా, మీరు చెప్పినట్లే మీ ప్లాన్ అమలు పరుస్తాను, మీరేమీ కంగారు పడవద్దు అని ఫోన్ పెట్టేస్తాడు వంటవాడు.
అనూష తన ఫోన్ నుండి రామసుబ్బారావు ఇంటి ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తుంది. సెల్కి ఫోన్ చేస్తే ఫోన్ నెంబర్ కనపడుతుంది అన్న ఉద్దేశంతో. రామసుబ్బారావు ఫోన్ లిఫ్ట్ చేయగానే గొంతు సవరించుకొని, నేను కేంద్ర మంత్రి పర్సనల్ అసిస్టెంట్ని మాట్లాడుతున్నాను. పొగాకు వచ్చే నెల ధర పెంచాలి అని నిర్ణయించాము అని చెప్తుంది. అంతేకాకుండా మీ దగ్గర పొగాకు తక్కువ ఉంటే చాలా పెద్ద మొత్తంలో కొనుక్కోండి. దాన్ని ధర పెరిగిన తర్వాత వచ్చే నెలలో అమ్ముకుంటే మీకు కోట్లల్లో ఆదాయం కలుగుతుంది అని చెప్తుంది అనూష. ఆ మాటలకి రామసుబ్బారావుకి నమ్మకం కలగక, ఏం మాట్లాడుతున్నావు, పొగాకు ధరలు తగ్గుతున్నాయి అని చెప్తున్నారు, నువ్వేమో పెరుగుతున్నాయి అంటున్నావు, ఎలా నమ్మాలి అని అడుగుతాడు. రామసుబ్బారావు ఇలా అడుగుతాడని ముందే గెస్ చేసిన అనూష, సరే అయితే ఢిల్లీలో కేంద్ర మంత్రి గారు డిన్నర్ చేస్తూ ఒక గెస్ట్ హౌస్లో ఉన్నారు. ఆ గెస్ట్ హౌస్ ల్యాండ్లైన్ నెంబర్ మీకు ఇస్తాను, మీరే ఫోన్ చేసి స్వయంగా కేంద్ర మంత్రితో మాట్లాడండి అని చెప్తుంది అనూష. మీరు ఎందుకు ఇలా నాకు సహాయం చేయాలనుకుంటున్నారు అని రామసుబ్బారావు అడుగుతాడు. ముందు మీరు కేంద్ర మంత్రితో మాట్లాడండి, ఆ తరువాత మీకు అన్నీ తెలుస్తాయి కదా అని చెప్పి వాళ్ళ అన్నయ్య శ్రీకాంత్ ల్యాండ్లైన్ నెంబర్ ఇస్తుంది అనూష. వాళ్ళ అన్నయ్య ఫోన్ నెంబర్ ఢిల్లీలో ఉంది కాబట్టి రామసుబ్బారావుకి సందేహం కలగలేదు. వెంటనే ఆ నెంబర్కి ఫోన్ చేయగా వంటవాడు ఫోన్ ఎత్తి హలో అంటాడు. రామసుబ్బారావు కేంద్ర మంత్రితో మాట్లాడాలి అని చెప్తే 5 నిమిషాలు ఆగండి పిలుస్తాను అని చెప్పి ఫోన్ పక్కన పెట్టి పనివాడు వెళ్ళి మళ్ళీ కేంద్ర మంత్రిలా గట్టిగా చప్పుడు చేసుకుంటూ వచ్చి గొంతు సవరించుకుని హిందీలో మాట్లాడటం మొదలు పెడతాడు వంటవాడు. వంటవాడు కేంద్ర మంత్రిలా మాట్లాడి నిజంగానే పొగాకు ధరలు పెరుగుతున్నాయి అని రామసుబ్బారావుని నమ్మిస్తాడు. దానికి సంతోషించిన రామసుబ్బారావు, ఒక నెల ముందే నాకు ఈ విషయం తెలియచేసినందుకు మీకేం కావాలి అని అడుగుతాడు. దానికి కాసేపు ఆలోచించి, గుంటూరులో ఒక కంపెనీలో అనూష అనే అమ్మాయి ఇంటర్వ్యూకి వచ్చింది, ఆ అమ్మాయికి జనరల్ మేనేజర్ పోస్టు వచ్చేలా చూడండి అని చెప్తాడు వంటవాడు. సరేనని చెప్పి రామసుబ్బారావు ఫోన్ పెట్టేసి చైర్మన్ పాండాకి ఫోన్ చేసి అనూషాకి ఉద్యోగం ఇమ్మని చెప్తాడు. కరెక్ట్గా అరగంట సమయంలో అనూషాకి ఉద్యోగం ఇవ్వమని రామసుబ్బారావు నుండి ఫోన్ వచ్చేసప్పటికి పాండా చాలా ఆశ్చర్యపోతాడు. అనూష వెనకాల కూడా చాలా పలుకుబడి ఉంది అనుకుంటాడు. కానీ అనూష చిన్న తెలివితేటలతో పిచ్చి ప్లాన్ వేసింది అని పాండాకు తెలియదు. అనూష కూడా ఇలాంటి పిచ్చి ప్లాన్ వల్ల తన జీవితం
రౌడీల చేతుల్లోకి వెళ్తుందని, ముందు ముందు జైలుకు కూడా వెళ్ళవలసి వస్తుంది అని తెలియని అనూష చాలా ఆనందపడుతూ ఉంటుంది. పాండా అనూషాను పిలిచి ఉద్యోగం వచ్చింది, రేపటి నుంచి ఉద్యోగానికి రా అని చెప్పి జాయినింగ్ లెటర్ ఇవ్వటంతో ఆనందంగా కారులో ఇంటికి బయలుదేరుతుంది అనూష. ఏదో ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తున్న అనూషకి లిఫ్ట్ అడుగుతూ ఒక అమ్మాయి కనపడింది. వెంటనే బ్రేక్ వేసి కారు ఆపింది అనూష. అనూష కారు డోర్ దించి ఏంటి అన్నట్లు ఆ అమ్మాయి వైపు చూడగా, నేను ప్రైవేట్ హాస్పిటల్లో నర్సు కోసం ఇంటర్వ్యూకు వెళ్తున్నాను, బస్సులేమీ రాలేదు, ఇంటర్వ్యూ టైం అయింది, నన్ను అక్కడికి తీసుకువెళ్ళి వదిలిపెట్టగలరా అని అడుగుతుంది ఆ అమ్మాయి. సరే అన్నట్లు డోర్ ఓపెన్ చేసి రమ్మంటుంది. లోపల కూర్చుంటుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి పేరు ఉత్పల. వాళ్ళ నాన్న బ్రాహ్మణ కుటుంబం. ఇద్దరక్కలకి పెళ్ళయింది. ఈ అమ్మాయి ఉద్యోగం చేసి ఇంటి బాధ్యతని ఎంతో కొంత పంచుకోవాలని చెప్పి ఇంట్లో వాళ్ళని ఒప్పించి మరీ ఈరోజు ఇంటర్వ్యూకు బయలుదేరింది. కానీ ఏ ముహూర్తాన బయట పెట్టిందో తెలియదు, కానీ ఒక్క బస్సు కానీ ఆటో కానీ రాలేదు. అందుకే తప్పని పరిస్థితుల్లో వచ్చే వాళ్ళని లిఫ్ట్ అడుగుతూ ఉంది. అంతలో అనూష కారు ఎక్కించుకుంటుంది. ఉత్పల తన విషయం మొత్తం అనూషకి వివరంగా చెప్తుంది. అనూష ఒక చిన్న నవ్వు నవ్వి, నేను కూడా ఇంటర్వ్యూకే వెళ్ళి వస్తున్నాను, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను అని అంటుంది. దానికి ఆనందపడిన ఉత్పల, అవునా, ఎంత జీతం మేడం అని అడుగుతుంది అనూషాని. అనూష వెంటనే 4 లక్షలు అని చెప్తుంది. ఉత్పల ఒక్కసారిగా ఆశ్చర్యపడుతుంది. బాబోయ్, 4,000! నేనిప్పుడు వెళ్ళబోయే ఉద్యోగానికి జీతం 10,000. 10,000 జీతానికే నేనింత హైరానా పడుతున్నాను, మీరు మాత్రం చాలా నార్మల్గా ఉన్నారే అని యాంగ్జైటీగా అడుగుతుంది ఉత్పల. అలా ఏమీ లేదు, నేను కూడా 6 సంవత్సరాల కిందట ఉద్యోగానికి మొదటిసారి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నీలాగే ఉన్నాను. అప్పుడు నా మొదటి జీతం 6,000. క్రమేపీ ఇప్పుడు ఈ స్థాయికి వచ్చాను. చూడడానికి నీకన్నా చిన్నదానిలా ఉన్నా వయసులో నీకన్నా పెద్దదాన్ని అని చెప్తుంది అనూష. అనూషాని చూస్తున్న ఉత్పలకి మాత్రం తన స్టైలు, కారు నడిపే విధానం, మాట్లాడే విధానం, తన జీతం ఇవన్నీ చూశాక ప్రతిరోజు ఉత్పల ఏవైతే కలలు కంటుందో అలాగే తన ముందు ఉన్నట్లు అనిపిస్తుంది. ఉత్పల కూడా అనూషలాగా మంచి స్థానంలో ఉండాలి అని ప్రతిరోజు అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆ హాస్పిటల్ దగ్గరికి వచ్చి కారు ఆపుతుంది అనూష.
అదిగో హాస్పిటల్ వచ్చింది. ఇంటర్వ్యూలో ఎలాగైనా సాధించి ఉద్యోగం కొట్టాలి, ఆల్ the best అని చెప్తుంది అనూష. ఉత్పల కొంచెం ముందుకు వెళ్ళి వెనక్కి వచ్చి, మేడం మిమ్మల్ని చూస్తుంటే ఏదో ఆనందంగా ఉంది, మీ ఫోన్ నెంబర్ ఇస్తారా అని అడుగుతుంది ఉత్పల. కాసేపు ఆలోచించిన అనూష సరే అని తన పర్సనల్ ఫోన్ నెంబర్ ఉత్పలకి ఇస్తుంది. అక్కడి నుంచి అనూష బయలుదేరి వెళ్ళిపోతుంది. వెరైటీ కోసం రకరకాల స్థలాల్లో రేప్ చేయడానికి ఉవ్విర్లూడే నరరూప రాక్షసుడు సలీం శంకర్, చీకటి ప్రపంచాన్ని తన చేతి వేళ్లతో శాసించగల మాఫియా లీడర్ వసంత దాదా, తమ ఉనికిని ఏమాత్రం చిన్న తేడా వచ్చినా వెంటనే చంపగలిగే ఇద్దరు అనూష, ఉత్పల జీవితాల్లోకి వస్తారు. అసలు ఆ నేరస్తులు మామూలుగా ఉద్యోగం చేసుకుండే ఈ అమ్మాయి జీవితాల్లోకి ఎందుకు వస్తారు? వాళ్ళిద్దరి నుండి తప్పించుకోగలరా? తెలుసుకోవాలంటే మరణ మృదంగం తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 2.